నూతన సంవత్సర వేడుకలకు పోలీసుల నుంచి జిల్లా వ్యాప్తంగా ఎటువంటి అనుమతులు లేవని జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు పోలీస్ కార్యాలయంలోని ఉమేష్ చంద్ర సమావేశ మందిరంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల భద్రతా దృష్ట్యా 31వ తేదీ రాత్రి కూడా పోలీసులందరూ రోడ్లపై ఉంటారని ఆయన పేర్కొన్నారు. ఆ రోజు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో నమోదు చేస్తామని, ఎవరైనా బైక్లు స్టాండ్లు వదిలేసి హారన్లు కొడుతూ పొగగొట్టాలు శబ్దాలు చేస్తూ వెళ్తే చర్యలు తప్పవన్నారు.
టుడే మనకి ఏంటంటే న్యూ ఇయర్ 3 డేస్లో వస్తుంది. సోమవారం రోజు మనకి న్యూ ఇయర్ అంటే ఇంటర్వీనింగ్ నైట్ ఆఫ్ 12th and మన ఆదివారం సోమవారం రాత్రి మనకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. ఒకటి యాజ్ ఆఫ్ now ఎక్కడా కూడా మనము పర్మిషన్ ఇవ్వట్లేదు. ఏది దేనికి? ఫర్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎక్కడ ఒక ఆర్గనైజేషన్ కానీ we are not given any permission, number one. Number two, ప్రజలకు ఒక సామెత కూడా ఉంటుంది, ఫ్రీడమ్ అనేది అవతల వాళ్ళకి ఇబ్బంది కానంత వరకు freedom. Police will be on the roads, everybody will be on the road. If anything mischievous, పెద్ద పెద్ద సైలెన్సర్లు పెట్టుకుని అరవటము, ఫాస్ట్గా పోవటము, we are thinking of holding a drunk and drive test that time also. If anything ఏమన్నా ప్రాబ్లం ఉండింది, ఎవరికైనా ఇబ్బంది కలిగింది, we don't want to prevent anybody's freedom. You can have that pampas of new year ఉండొచ్చు, కానీ ఇబ్బంది కలిగిన illegal activity will definitely take action. This is from my side. Entire team police force will be on the roads ఆ రోజు. And anything, any illegal activities, any mischievous thing, any illegal occasions will be prevented. This is from my side. And youth కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటి, it's you want to enjoy, do it in your home, or if you want to come out on the road, we are not preventing you till 12. More than that time you go inside. And over rash driving, సైలెన్సర్లు ఆ పక్కన స్టాండ్ పెట్టి రోడ్డుకి రాకుండా వెళ్ళటం, this is all, these are not acceptable. If anybody does that, will take action. అది నేను కాదు కదా, అది జీవో బట్టి will tell again on 31st, will tell on 31st. Lot of your people are against you. <laughs> Thank you for coming. Happy advanced happy new year wishes.